ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డ్యూటీలకి ఆఫీసులకి సెలవు పెట్టి ఇంట్లో ఉన్నప్పుడు మిక్సీ పాడైపోతే ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో మీరు ఫేస్ చేశారా? మేము ఫేస్ చేసాం. ఒక్కసారి అది ఎలా ఉంటుందో చూడండి. టైం చూస్తే దగ్గర దగ్గరగా 11 అయిపోతుంది. ఇప్పుడు వరకు టిఫిన్ లేదు, ఏమీ లేదు. మాకు మిక్సీ అయితే పాడైపోయింది. ఇంకా చేసేది ఏం లేక ఇదిగోండి ఇలాగా మా డాడీ చేత పెసరపప్పు అయితే రుబ్బిస్తున్నాం రోట్లో. ఈ మసాలా రాయిని మండే, ఫ్రైడే, సాటర్డే మొత్తం పూజలు చేసుకుంటాము. అసలు దేనికి పనికిరాదు, అంటే పూజకి తప్ప దేనికి పనికిరాదు అన్న మసాలా రాయి ఇవాళ రోజు మాకు పప్పు రుబ్బుకోవడానికి బాగా పనికొచ్చింది. ఇంట్లో ఎప్పుడు చేయలేని పని చేస్తుంటే అందరూ అలాగ షాక్ అయిపోయి చూస్తున్నారనమాట. పైగా మా ఆకలి తగ్గట్టు ఆ పప్పు పిండి అవ్వట్లేదు. అందరూ హెల్ప్ చేస్తున్నారు ఆ పెసరపప్పుని పిండి చేయడం. చూడ్డానికి కొంచెం ఏదోలాగా అనిపిస్తున్నా పోన్లేండి, ఇంట్లోలే కదా చేస్తున్నారు, కష్టపడి కళ్ళు మూసుకొని తినేయడమే. అటు కష్టపడి ఇటు కష్టపడి చాలా తిప్పలు పడి పెసరపప్పును కాస్త పెసరపిండి చేసేసారు. మరి పెసరట్టుతో చట్నీ ఉండాలి కదా, మన దగ్గర చట్నీ చేయడానికి కూడా మిక్సీ లేదు. అందుకనే టొమాటో చట్నీని కూడా ఇందులోనే రుబ్బేస్తున్నారు డాడీ. ఫైనల్ గా మేము తినడానికి పెసరపిండి రెడీ అయిపోయింది, టొమాటో చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దోశలు వేసుకొని తినేయడమే. ఎప్పుడైనా పెసరట్టు వేసుకున్నప్పుడు దాంతో పాటు ఉప్మా కూడా ఉంటే చాలా బాగుంటుందని ఉప్మా ముందే ప్రిపేర్ చేసేసింది అమ్మ. ఇంకా పెసరట్టు వేసుకొని అందులో మంచిగా ఉప్మా వేసుకొని దానిపైన జీడిపప్పు వేసుకొని తింటే పెసరట్టు ఉప్మా అదిరిపోతుంది. ఫైనల్ గా అందరూ ఉన్నప్పుడు మన ఇంట్లో మెయిన్ వస్తువు, పైగా వంటకి సంబంధించిన వస్తువు ఏదైనా పాడైపోతే ఇన్ని తిప్పలు ఉంటాయా అని మాకు ఈ రోజే తెలిసింది. Like, share and subscribe for more videos. Bye guys, all is well.